డాక్టర్ గారు, ఈ సైనస్కి సంబంధించి నేచురోపతిలో ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది? అండ్ ఒకసారి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఇది Elergy కి సంబంధించింది అండ్ ఎన్వైర్న్మెంట్లో డస్ట్ ఉంటే దానికి సంబంధించింది వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. సో మీ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నా మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుందా? క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఎస్, మంచి ఇదండి. ఏంటంటే ఒక్కసారితో పూర్తిగా జీవితాంతం తగ్గించేస్తాం, మళ్ళీ మళ్ళీ రాదని చెప్పలేము. ముఖ్యంగా ఈ సమస్యలో అది ఎటువంటి వైద్య పద్ధతులు పాటించినా మళ్ళీ వచ్చే ఛాన్స్ దాదాపు 50% ఉంటుంది. ఇంకా ముఖ్యంగా నేచర్ క్యూర్ చికిత్స పద్ధతులు, ఆహార నియమాలు, జీవన విధానం మనం మారినట్లయితే చాలా వరకు మనము మళ్ళీ కూడా అవ్వకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ అప్పటికప్పుడు మళ్ళీ ఆ పద్ధతులు పాటించినట్టయితే మళ్ళీ ఇమ్మీడియట్గా మనం రెస్పాండ్ అవ్వచ్చు, తగ్గించుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఆహార నియమాలులో చెప్పాం కదా, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆ సమస్యను బట్టి ఆహార నియమాలు పాటించాలి. ముఖ్యంగా స్లీప్ కూడా ఒక రీజన్. తక్కువ నిద్రపోవటం వల్ల కూడా సైనస్ సమస్యలు పెరుగుతున్నాయి ఈ రోజుల్లో. ఎక్కువగా నిద్ర టైం తక్కువైపోయింది, అందరూ నైట్ 12 వరకు మేల్కొంటున్నారు. ఎర్లీ మార్నింగ్ మళ్ళీ రెగ్యులర్గానే 6 కల్లా లేచి అన్ని పనులు చేసుకుని తొందరగా వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ లేకపోవటం, రెస్ట్ లేకపోవటం, ఈ అంతా రెడీమేడ్ ఆహార పదార్థాలు తీసుకోవటం, నిలవ ఉన్న పదార్థాలు తీసుకోవటం వల్ల ఈ సైనస్ సమస్యలు పెరుగుతున్నాయి. ఇలాంటి వాళ్ళకి వాళ్ళ సమయము, వాళ్ళ వర్క్, వాళ్ళ ఆహారం వాళ్ళ చేతిలో లేని వాళ్ళకి మీరు డైరెక్ట్గా మా హాస్పిటల్కి రండి. నేచర్ క్యూర్ హాస్పిటల్లో అన్నీ మేము చూసుకుంటాము. మీకు తగిన ఆహారం మేమే తయారు చేసి ఇస్తుంటాము. మీకు తగిన రెస్ట్ ఉంటుంది, చికిత్స పద్ధతులు ఉంటాయి. ఇవి పాటించినట్లయితే మన దగ్గర పూర్తిగా నయం చేసుకొని మళ్ళీ మళ్ళీ అవ్వకుండా జాగ్రత్తలు కూడా చెప్పి పంపించడం జరుగుతుంది. ఇంకా ఇంకొక సమస్య అడిగారు. ఈ సమస్య వేరే వాళ్ళకి వ్యాప్తిస్తుందా మన పక్కన ఉన్న వాళ్ళకి మనకుంటే అనేది చాలామందికి ఉన్న డౌట్. అయితే ఈ జలుబు అనేది వైరసెస్ వల్ల వస్తుంది. అయితే మనం జలుబు చేసిన తర్వాత జలుబు ఉన్న వాళ్ళని మనము చాలా కొంచెం జాగ్రత్తగానే చూడాలి. ముఖ్యంగా వాళ్ళు వాడే వస్తువులు కానీ, వాళ్ళు వాడే నాప్కిన్, లేకపోతే వాళ్ళు యూజ్ చేసే చిన్న చిన్న వస్తువులు కానీ మనము అంటుకోకుండా ఉండటం మంచిది. ఎందుకంటే అక్యూట్ ఫేజ్లో ఉన్నప్పుడు బాగా జలుబులు తుమ్ములు ఉన్న వాళ్ళు వాడే వస్తువులు మనం అంటుకున్నట్లయితే మనకు కూడా తొందరగా వ్యాప్తి చెందుతుంది.
కానీ
అది సైనస్కి
ప్రతి జలుబు అనేది సైనస్ దారి తీయదు కదండి.
దారితీయదు ఎగ్జాక్ట్గా. ప్రతి జలుబు సైనసైటిస్కి దారితీయదు కానీ బట్ జలుబు ఇలాంటివి ఉన్నప్పుడు మనం జాగ్రత్తలు పాటించాలి.